తొలి ఏకాదశి వేడుకలు వినుకొండలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. కొండపై వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లవారుజాము నుండి పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. తిరునాళ్ల సందర్భంగా చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులు, జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు కూటమి నేతలతో కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం అఖండ జ్యోతి ప్రజ్వలలో chief M L A G V Anjaneyulu, M P Srikrishna Devarayalu, G D C C chairman Makkena Mallikarjunarao పాల్గొని అఖండ జ్యోతిని వెలిగించి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు.
వేలాది మంది భక్తులు వచ్చారు. ఈరోజు రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. అలాగే అఖండ జ్యోతి వెలిగించేటప్పుడు ఆ పరమాత్ముడు ఇక్కడ ఈ ఆశీస్సులు ఇచ్చారు. మీరందరూ కన్నుల పండుగగా అఖండ జ్యోతిని వెలిగించేటప్పుడు అందరూ చూశారు. మీ అందరూ అదృష్టవంతులు. ఆ రామలింగేశ్వర స్వామి ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ప్రతి కుటుంబంలో బాగా చదువు ఇవ్వాలని, మంచి జ్ఞానాన్ని ఇవ్వాలి అని దేవుణ్ణి కోరుకుంటున్నా.
పోయిన సంవత్సరం వలె ఆ శివుని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని, ఇక్కడ ఉన్న ప్రతి వర్గం ప్రజలు కూడా ఆనందంతో ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. రైతులైతే ఈ సంవత్సరం మంచిగా వర్షాలు వర్షాలు పడాలి, సుభిక్షంగా ఉండాలని చెప్పి, విద్యార్థులు కష్టపడి చదువుతా ఉన్నారు, మంచి ఉద్యోగాలు రావాలని పెద్ద ఎత్తున జిల్లాలో ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది.
అదేవిధంగా ఇక్కడ గుడి నిర్మాణానికి కోసం కూడా అన్ని అన్ని రకాలుగా ఆలోచన చేసి వారి కమిటీతో మాట్లాడి దాన్ని కూడా త్వరలోనే ప్రారంభ ప్రారంభించే దానికి కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రెండు కార్యక్రమాలు కూడా త్వరలోనే పూర్తవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి చెందాలి. మంచి నాయకులుగా ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారు, శ్రీకృష్ణ దేవరాయలు గారు సారథ్యంలో, అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో ప్రజలందరికీ అన్ని కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందాలని, అదేవిధంగా నూతనంగా ఈ వినుకొండ పట్టణానికి రెండు వందల పది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చినటువంటి మన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారికి, శ్రీ శ్రీకృష్ణదేవరాయలు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.